జలదంకి మండల నాయకత్వంలో కావలి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుమాటి కృష్ణారెడ్డి సూచనలతో మాజీ సర్పంచ్ తేలపోలు పెదపెంచలయ్య సారథ్యంలో జలదంకి మండలం వేములపాడు పంచాయతీకి చెందిన పది కుటుంబాలు ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి Kakarla Suresh సోదరుడు కాకర్ల సునీల్ సమక్షంలో వింజమూరు మండలం కేంద్రంలోని తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ కాకర్ల సునీల్ తెలుగుదేశం కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జలదంకికి టీడీపీ మండల నాయకత్వంలో దగ్గుమాటి కావ్య కృష్ణారెడ్డి సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరినట్లుగా తెలిపారు. అదేవిధంగా ప్రజాసేవకులైన ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి Kakarla Suresh, జిల్లా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నియోజకవర్గానికి చేస్తున్న సేవలకు ఆకర్షితులైనట్లుగా వారు తెలిపారు. ఇక నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే యువతకి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నారు. తెలుగుదేశం పార్టీ విజయానికి తమ వంతు పూర్తి సహాయ సహకారాలు అందించి సైకిల్ గుర్తుకు ఓటు వేయడంతో పాటు పది మంది చేత ఓట్లు వేయించి Kakarla Suresh గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపిస్తామన్నారు. ఉదయగిరి మండలం సున్నంవారి చింతల గ్రామం నందు తెలుగుదేశం పార్టీ టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మాజీ Z P chairman P Chanchalababu Yadav ఇంటింటికి తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి అపూర్వ స్పందన లభించింది. మహిళలు హారతులు, పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. అనంతరం జరిగిన సభలో గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటేనే సంక్షేమం, అభివృద్ధి, మన పిల్లలకు ఉద్యోగాలు లభిస్తాయని, గత ఐదు సంవత్సరాలుగా కరెంటు బిల్లులు, ఆర్టీసీ ఛార్జీలు,
నుంచి ఎందుకు వచ్చామంటే ఒక ఎన్ఆర్ఐ అంటే Kakarla Suresh గారు అమెరికాలో స్థిరపడి కూడా నా నియోజకవర్గాన్ని నేను డెవలప్ చేసుకోవాలి, నేను ఇక్కడ పుట్టాను, ఇక్కడ పెరిగాను, కానీ నేను పుట్టిన దగ్గర నుంచి మా నియోజకవర్గంలో ఎటువంటి మార్పు లేదు. గత నలభై సంవత్సరాలుగా నియోజకవర్గం ఎలా ఉందో అలాగే ఉంది. ఈ నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేయాలి, ఒక నాయకుడిలాగా, ఒక పెత్తనం చేసే పెత్తందారిలాగా నేను ఇక్కడికి రాలేదు, ఒక సేవకుడిలాగా మా నియోజకవర్గ అభివృద్ధికి నేను పాటుపడతాను అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాల క్రితం మీకు ఇక్కడ ట్రస్ట్ ఏర్పాటు చేసి అక్కడ మహిళలకి కుట్టు శిక్షణ, ఇంకా బ్యూటీషియన్ కోర్సులు, అట్లాగే సంజీవని రథం పెట్టి మీ హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేస్తూ రెండు సంవత్సరాల నుంచి సొంత డబ్బులతో అన్న క్యాంటీన్ కూడా నిర్వహిస్తున్నారు.
ఆయనని కనుక మీరు గెలిపించుకోగలిగితే ప్రతి నియోజకవర్గంలో మహిళా సాధికారత అనేది, బాబు గారికి ఏదైతే మహిళల మీద ఉండే ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయో సురేష్ గారికి కూడా అలాంటి అభిప్రాయమే ఉంది. మహిళలు అంటే సానుభూతి ఎక్కువ, అందుకనే మహిళల కోసమే ఆయన ఈ ట్రస్ట్ అనేది స్థాపించారు. సో మీరందరూ కనుక ఆయన గెలిపించుకుంటే మీ నియోజకవర్గంలో మీ మహిళలు తమ కాళ్ళ మీద తాము నిలబడటానికి ఓ అవకాశం వచ్చింది.
డీజిల్, పెట్రోల్ ధరలు, నిత్యావసర సరుకులు విపరీతంగా పెంచారని, కావున ప్రజలు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలని ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకర్ల సురేష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు.